హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 45 నుంచి 60 సంవత్సరాల వయసు కలిగినటువంటి మహిళలందరికీ 18,750 రూపాయలకు సంబంధించి ఊహించని శుభవార్త వచ్చిందండి. రేపటి నుంచి మహిళల ఖాతాలలోకి డబ్బులైతే జమ కాబోతున్నాయి. దీనికి సంబంధించి వచ్చినటువంటి అప్డేట్ని పూర్తి వివరాలతో సహా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా అందరికంటే ముందుగా మీరు తెలుసుకోవాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ బటన్తో పాటుగా లైక్ సింబల్ కనిపిస్తుంది. సో దాన్ని కూడా క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎంతో ప్రతిష్టాత్మకంగా 45 నుంచి 60 సంవత్సరాల వయసు కలిగినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు చెందినటువంటి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకువచ్చిన పథకమే YSR చేయూత. ఈ పథకం కింద అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క మహిళకు 4 సంవత్సరాలు కలిపి 75,000 రూపాయల వరకు జమ చేస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా అయితే ప్రకటించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఎన్నికల మేనిఫెస్టో అయితే మనకు ప్రకటించినప్పటి నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే మనకు 3 విడతల డబ్బులను అయితే విడుదల చేశారండి. ఒక్కో విడతలో 18,750 రూపాయల చొప్పున విడుదల చేశారు. ఇక తాజాగా నాలుగో విడతకు సంబంధించి 2024 అనగా ఈ సంవత్సరాన 18,750 రూపాయలను తొలుత ఫిబ్రవరి 5వ తేదీనైతే విడుదల చేస్తామని ప్రకటించారండి. అయితే దాన్ని మనకు వాయిదా వేసి ఈ యొక్క 16వ తేదీకైతే మార్చారు. 16వ తేదీ నుంచి మనకు డైరెక్ట్గా ఫిబ్రవరి 21వ తేదీకైతే మార్చడం జరిగింది. ఈ విధంగా మనకు ఇప్పటి వరకు చూసుకుంటే ఈ ఫిబ్రవరి నెలలోనే మనకు 3 సార్లుగా వాయిదా అయితే వేశారు. ఇక తాజాగా మనకు కొత్త తేదీనైతే ఫిబ్రవరి 26వ తేదీగా అయితే ప్రకటించారండి. ఈ నేపథ్యంలో ఫిబ్రవరి 26వ తేదీన అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క మహిళకు డబ్బులనైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కంప్యూటర్లో బటన్ నొక్కి విడుదల చేయనున్నారు. అయితే మనకు ఈసారి ఈ యొక్క YSR చేయూత పథకానికి సంబంధించి చాలామంది పేర్లను కూడా తొలగించడం జరిగిందండి. ఎవరైతే వితంతువు, వృద్ధాప్య, అలాగే ఒంటరి మహిళా పెన్షన్లు తీసుకుంటుంటారో అటువంటి వారందరికీ కూడా ఈసారి మనకు ఈ యొక్క చేయూత పథకానికి సంబంధించినటువంటి 18,750 రూపాయలు ఇచ్చేటువంటి పథకం నుంచి వారందరినీ కూడా అనర్హులుగా గుర్తించి తొలగించడం జరిగింది. ఇక ఎవరైతే ఈ పథకానికి సంబంధించి అర్హుల లిస్టులో పేరు వచ్చి ఉంటుందో అటువంటి వారికి మాత్రమే ఈసారి 18,750 రూపాయలు అయితే ఖాతాల్లో జమ అవుతాయండి. అలాగే ఎవరైతే ఈ పథకానికి సంబంధించి అర్హుల లిస్టులో పేరు వచ్చి ఉంటుందో వాళ్ళందరూ కూడా డబ్బులు విడుదల చేయకముందే బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డ్ నెంబర్ అయితే NPCI link అయితే చేసుకోవాలి.
ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ అనేది ఎవరు కలిగి ఉంటారో వారందరికి కూడా డబ్బులైతే విడుదల చేసినప్పుడు డైరెక్ట్గా మీ ఖాతాల్లోకి అయితే పడతాయండి. ఒకవేళ మీరు ఎన్పిసిఐ లింక్ కనుక చేసుకోకపోతే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు అనేది విడుదల చేసినప్పుడు మీ ఖాతాలోకి డబ్బులు పడకుండా మీకు బ్రేక్ అవుతాయన్నమాట. అంటే మీ ఖాతాలోకి డబ్బులు క్రెడిట్ కావాలంటే ఈ యొక్క లింక్ అనేది తప్పనిసరి అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్కి ఫోన్ నెంబర్ కూడా లింక్ అయితే చేసుకోండి. ఎవరైతే ఈ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్కి ఫోన్ నెంబర్ లింక్ చేసుకుని ఉంటారో అటువంటి వారందరూ కూడా మీ యొక్క అర్హుల లిస్టుని ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో, అనగా మీరు ఈ వీడియో పైన టైటిల్ పైన క్లిక్ చేసి డిస్క్రిప్షన్ ఓపెన్ అవుతుంది. ఆ యొక్క డిస్క్రిప్షన్లో మీరు క్లారిటీగా అక్కడ ఒక లింక్ కనిపిస్తుంది. ఆ లింక్ ద్వారా మీరు చెక్ చేసుకోండి. ఖచ్చితంగా మీరు కనుక చెక్ చేసుకుంటే మీ పేరు అర్హుల లిస్టులో కనుక వచ్చుంటే డైరెక్ట్గా మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే పడతాయి. ఎటువంటి టెన్షన్ అయితే పడాల్సిన పని లేదు. మనకు రేపటి నుంచి ఖాతాల్లోకి డబ్బులు అనేది పడతాయి కాబట్టి అందరూ కూడా ఈ యొక్క అర్హుల లిస్టులో పేరు అయితే చెక్ చేసుకొని రెడీ చేసుకోండి. ఇన్ కేస్ మీ పేరు అనేది అర్హుల లిస్టులో లేకపోతే ఏ రీజన్ చేత మీ పేరు అనేది లేకుండా పోయిందో మీకు అక్కడ రిమార్క్స్ దగ్గర అయితే క్లారిటీగా కనిపిస్తుంది. ఆ రిమార్క్స్లో మీకు ప్రాబ్లం అయితే ఉంటుందన్నమాట. కొంతమందికి ఈ యొక్క వితంతు పెన్షన్లు, అలాగే ఒంటరి మహిళా పెన్షన్లు, ఈ యొక్క మనకు వితంతు పెన్షన్లు, ఈ పెన్షన్లు కనుక ఉంటే వాళ్ళందరికీ కూడా అనర్హులు అయితే వచ్చారన్నమాట. పేర్లు అనేవి అనర్హుల లిస్టులో వచ్చేసాయి. సో కాబట్టి మీకైతే రావండి. అవి కాకుండా మీకు ఇంకేదైనా రీజన్ కనుక మీరు అనర్హత కనుక మీకు వస్తే ఖచ్చితంగా అక్కడ మీకు మెన్షన్ అయితే చేస్తారు. సో దాన్ని అయితే మీరు చూసుకొని దాని ప్రకారంగా మీ యొక్క వెల్ఫేర్ అసిస్టెంట్ని మీరు కలిసి కావాల్సినటువంటి సంబంధిత డాక్యుమెంట్స్ని కనుక మీరు సబ్మిట్ చేస్తే ఖచ్చితంగా మీకు కూడా డబ్బులు అయితే పడతాయండి. సో మనకి ఎక్కువ టైం అయితే లేదు కాబట్టి వెంటనే మీరు ఈ యొక్క అర్హుల లిస్ట్ని అయితే చెక్ చేసుకుని మీ యొక్క అర్హుల లిస్టులో మీ పేరు కనుక ఉందో లేదో క్లారిటీగా అయితే చెక్ చేసుకొని ఎప్పటికప్పుడైతే అలర్ట్ అయితే అవ్వండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ అనేటివి నేను మీకు వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా వీడియో చేసి తెలియజేస్తూ ఉంటాను. కాబట్టి మీరు మిస్ అవ్వకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.